హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇదైతే అర్లీ మార్నింగ్ డీటాక్స్ వాటర్ అనమాట. ఇవి ఎర్లీ మార్నింగ్ డీటాక్స్ వాటర్ తాగాను. కొంచెం జలుబు అయింది, నా వాయిస్ కొంచెం మంచిగా రాకపోవచ్చు. సో తర్వాత అయితే చలికి ఫస్ట్ డీటాక్స్ వాటర్ తాగుతూనే ఛాయ్ తాగాలనిపిస్తుంది అండి. ఫస్ట్ టీ తాగినాకనే ఏమన్నా తినాలనిపిస్తుంది, అంతకంటే ముందు ఏం తినాలనిపిస్తలేదు. పైగా కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది. సో సో డీటాక్స్ వాటర్ తాగిన తర్వాత ఛాయ్ అయితే తాగినాను. ఛాయ్ తాగిన తర్వాత ఫ్రూట్స్ తిన్నానండి, పక్కన పెట్టుకున్నాను. అంటే నేను ఏంటంటే స్కూల్ ఉన్నప్పుడు ఇది మధ్యలో వ్లాగ్ అండి, నేను వాయిస్ ఇవ్వలేక త్రో త్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యి వాయిస్ ఇవ్వలేక కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నా, అంటే బుధవారంది అనుకుంటా. సో ఇక్కడ నేను వంట చేసుకుంటూ యాపిల్స్ ఏం ఫ్రూట్స్ ఉంటే అవి తింటూ వంట చేస్తాను అన్నమాట. స్కూల్ ఉంటే అంటే సపరేట్ కూర్చొని తినేంత టైం ఉండదు. ఈ వంట ఏమన్నా కూరలు ఏమన్నా పొయ్యి మీద పెట్టి అవి కలుపుకుంటూ తింటూ ఉంటాను ఫ్రూట్స్. అట్లా నాకు ఇష్టమైన ఫ్రూట్స్ ఉంటాయి ఎస్పెషల్గా నాకు ఈ రేణిగాయలు బాగా ఇష్టము. మొన్న మార్కెట్లో దొరికితే చిన్న రెగ్గాయలు తెచ్చుకున్నాను. సో అవి రే అవి తినుకుంటూ వంట చేస్తున్నాను అనమాట. అయితే నేను మా పిల్లల కోసం వేరే వంట చేసినానులేండి. ఇది మాత్రం నాటుకోడి, మా ఆయన చేసిండు నాటుకోడి చికెను. అంటే బాగా దగ్గు జలుబు బాగా చలికి విపరీతంగా అసలు త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, ఏమన్నా బాగా స్పైసీ తినాలనిపిస్తుంది అంటే మా ఆయన ఫీల్డ్ నుండి వచ్చేటప్పుడు నాటుకోడి తయారు చేయించుకొని, అంటే నాటుకోడి కాలుస్తారు కదా, కాల్చి దానికి కొంచెం మంచిగా కట్ చేయించుకొని తీసుకొని వచ్చి ఆయన చేసిండు. నేను కొంచెం ఇలాంటి దాంట్లో స్పెషలిస్ట్ కాదు, మా ఆయన చేత్తో చేస్తేనే బాగా కుదురుతుంది. సో నాటుకోడి తీసుకొని వచ్చినాడు. నాటుకోడి గ్రేవీ బాగా పులుసు పెట్టుకొని తింటే రాగి సంకట్లోకి చాలా బాగుంటుంది. అయితే ఆయన తీసినాడు కాబట్టి నేను అదంత ఎక్కువ సూట్ చేయలేకపోయినాను. నేనైతే రాగి సంకటి సూట్ రాగి సంకటి వేసుకున్నాను. నాటుకోడి రాగి సంకటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే రాగి సంకట్లకు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని, మీకు ఛాన్సాలు చూపించాను కదా, ఒక గ్లాస్ బియ్యం పోసుకొని నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి రైసు. ఒక గ్లాస్ అదే నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టి ప్రెషర్ కుక్ పెట్టాలి. మూడు విజిల్స్ పెడితే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఫస్ట్ రైస్ అయితే బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత రైసు పెట్ కుక్కర్ పెట్టుకునే ముందే కొంచెం సాల్ట్ వేసుకోండి మీ రుచికి తగినంత. సో సాల్ట్ వేసిన తర్వాత కుక్కర్ అయితే పెట్టండి మూడు విజిల్స్. రైస్ అయితే బాగా మెత్తగా ఉడకాలి. మీరు ఏ రైస్ కావాలంటే ఆ రైస్ వేసుకోవచ్చు. అయితే ఈ రాగి సంకటిలోకి కొంచెంమంది రైస్ తక్కువ వేసుకొని రాగి పిండి ఎక్కువ వేసుకుంటారు. నేను ఒక గ్లాస్ రైస్కి గ్లాస్ నర్ర రాగి పిండి వేసినాను అనమాట. అట్లయితే బాగుంటుంది అని చెప్పి రెండు కొంతమంది ఎక్కువ రాగి పిండి వేసుకొని కొంచెం ఒక పిరికెడు అట్లా వేసుకుంటారు. బట్ నాకు అది అంత ఎక్కువ పూర్తిగా రాగి పిండి అంటే తినాలనిపించదు. సో ఒక గ్లాస్ రైకి రైస్కి గ్లాస్న్నర రాగి పిండి అయితే చేసుకున్నాను. సో రాగులు అయితే అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, కొంచెం నిదానంగా. లేదు మీరు బాగా డైలీ వాడుకునే పాటైతే మంచిగా ఒక కేజీ రెండు కేజీలు జిన్ను పట్టించుకోవచ్చు. అయితే ఇక్కడ రైస్ మెత్త ఉడికింది. సో ఇందులో కొంచెం వాటర్ ఉండాలి. లేదు అంటే మనం కొంచెం మళ్ళీ పైనుండి వాటర్ పోసైనా అవి కొంచెం బాగా మరిగేటప్పుడు మనం ఇప్పుడు ఇట్లా వాటర్ ఉండాలి. వాటర్ ఉన్నప్పుడు మనం రాగిపిండి తయారు చేసుకున్నాం కదా గ్లాస్న్నర, ఈ పైన పోయాలన్నమాట ఈ రాగిపిండి. ఇలా అన్నం అంతా మెత్తగా అయిన తర్వాత పైన మనము రాగిపిండి పట్టి పెట్టుకున్నాం కదా ఒక గ్లాస్న్నర. సో రాగిపిండి అయితే వేయాలి. రాగులు అయితే హెల్త్కి చాలా మంచిది కదా, ఎముకలు దృఢంగా ఉంటాయి, స్ట్రాంగ్ అయితే. రాగులు తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో అప్పుడప్పుడైనా రాగి రాగులు తినడానికైతే ట్రై చేయండి. తర్వాత ఒక ఐదు పది నిమిషాలు జస్ట్ అలా మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా ఒక్క నిమిషం ఉడకనివ్వండి. ఉడకనిచ్చినాకనే పెద్ద ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మీ దగ్గర చెక్కది ఏమైనా తెడ్డు ఉంటుంది అంటే కొంతమంది చెక్కతో తెడ్డు చేయించుకుంటారు. మందం ఉన్న గంట బ్యాక్ సైడ్ అన్న బ్యాక్ సైడ్ పెట్టేసి చూస్తున్నారు కదా, ఈ రాగి రాగి పిండి వేసినాక అన్నం అంతా ఇలా బాగా ఉడికిన తర్వాత పిండి అట్లా పైన కొంచెం కనబడుతూనే ఉంటుంది, ఏం కాదు. తీసి మనం గంట చెక్కదైతే ఇంకా బాగా వస్తుంది. గంటతో వెనకల బ్యాక్ సైడ్ నుండి ఇలా కలుపుకుంటూ రావాలి. నేను ఇప్పుడు కింద పెట్టి కలిపి చూపిస్తాను చూడండి. ఇది కరెక్ట్గా వెనకల స్టాండ్ పెట్టడానికి కరెక్ట్గా అడ్డం వస్తుంది స్టాండు, అందుకని సైడ్కి పెట్టినాను. కొంచెం జూమ్ చేస్తే కనపడదేమో అని కరెక్ట్గా పెట్టినాను. ఇది చూడండి, నేను గంట తిరిగేసి పెట్టినాను కదా. ఇట్లా ఒక వారం నుండి ఆ పిండి ఆ వేడి వేడి అన్నంకి కలిసి మెత్తగా ఇలా గిన్నెకి రాసుకుంటా కలపాలన్నమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, బలంగా కలపాలి. కొంచెం చేయి నొప్పి ఉన్న వాళ్ళు ఇంట్లో వాళ్ళతో కలిపించుకోండి. ఇలా కలుపుకుంటూ మొత్తం పిండి అంతా ఆ వేడి వేడి అన్నంలో కలిసి ఉడికినట్టు అవుతుంది. అదే కలిసిపోతుందండి, పిండి పిండి ఏమి ఉండదు. బట్ ఈ రకంలో చేసుకుంటేనే రాగి సంకటి అనేది టేస్ట్ ఉంటుంది. అయితే నేను ఇంతకు ముందు ఈ పిండి ఇలా కలపడం చాలా కష్టం అని చెప్పి రాగి పిండి వాటర్లో పోసి కలిపేదాన్ని. అది అస్సలు టేస్ట్ బాగుండదు చెప్తున్నా. ఇట్లా చేసుకుంటేనే చాలా బాగుంటుంది రాగి సంకటి. ఇలా కొంచెం ఓపికగా నిదానంగా ఇలా వెనకల నుండి గంట ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ మొత్తం ఈ రాగి పిండి అంతా అన్నంలో కలిసేలాగా ముద్ద ముద్ద కావాలి మంచిగా.
ఇలా కలుపుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది రాగి సంకటి అయితే. సో నాటుకోడిలోకి అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఓపిక ఉంటే అన్నం బదులు డైలీ కొంచెం రాగి పిండి ఎక్కువ వేసుకొని, అంటే థైరాయిడ్ ఇష్యూస్ అట్లా ఏ లేని వాళ్ళు రాగి సంకటి అయితే ఈజీగా తినొచ్చండి. అంటే కొంచెం లిక్విడ్ కర్రీలలోకి డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా మంచిగా రాగి సంకటి తినొచ్చు. చిన్నపిల్లలు కూడా చాలా బాగా కొంచెం నెయ్యి వేసి పెట్టిస్తే చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సాంబార్లోకి కానీ రసంలోకి కానీ పెరుగులోకి, ఇంకా కొంచెం ఇదే రాగి సంకటి కొంచెం మిగిలితే నైటు దాన్ని మంచిగా పెరుగు వాటర్ పోసి మజ్జిగలాగా పోసి ఎర్లీ మార్నింగ్ కొంచెం ఒక చిన్న ఆనియను ఒక రెండు పచ్చిమిర్చి వేసి మార్నింగ్ తిన్నారంటే దీనికంత హెల్తీ ఫీడింగ్ ఇంకొకటి లేనే లేదండి. మంచిగా గ్యాస్ ఫామ్ కాదు, హెల్త్కి చాలా మంచిది. ప్రోబయాటిక్స్ ఫుడ్ చాలా హెల్త్కి చాలా మంచిది. కాకపోతే అప్పుడు పూర్వకాలం మంచిగా తినేటోళ్ళు, ఇప్పుడు మనం తినడానికి ఇష్టపడతలేం. బట్ నేను అప్పుడప్పుడు తింటాను, ఆ రోజు అది అయిపోయింది. మిగిలితే మాత్రం నైట్ కంపల్సరీ పెరుగులో నానబెట్టుకునేదాన్ని. ఇంకా అన్నం ఉట్టి అన్నం కంటే ఈ రాగి సంకటి నైట్ పెరుగులో నానబెట్టి మార్నింగ్ తింటేనైతే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం చిన్న ఆనియన్ పచ్చిమిర్చి వేసి నైట్ అంతా వదిలేసి మార్నింగ్ తింటే మాత్రం చాలా చాలా హెల్తీ ఫుడ్. అసలు గ్యాస్ ట్రబుల్ కానీ ఏమీ లేకుండా మంచిగా క్లియర్ అవుతుంది స్టమక్ కూడా, హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం గట్టిగా అంటే మొత్తం పిండి అంతా కలిసిపోయి ఇంక ఇట్లా మొత్తం గట్టి మొత్తం పిండి అంతా అన్నంలో కలిసిపోవాలన్నమాట. సో దీన్ని కావాలంటే మీరు ఉంటలు చుట్టుకోవచ్చు. ఇంకా నాకు ఆ వేడి వేడిగా అది పట్టుకొని ఉంటలు చుట్టే ఓపిక లేక నేను డైరెక్ట్ ఒక గిన్నెలో కొంచెం గిన్నెకు నెయ్యి రాసేసి గంటతోని దాన్ని ఒత్తేసి అప్పుడు రౌండ్ లాగా వస్తుంది కదా, అలా పెట్టుకొని తినేసినాను అనమాట. సో ఇక్కడైతే రెడీ అయిపోయింది. సో ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. ఈసారి ఎప్పుడైనా రా నాటుకోడి చేస్తే క్లారిటీగా నాటుకోడి కర్రీ కూడా చూపిస్తాను. ఇక్కడ నేను అదే గిన్నెలో మంచిగా గిన్నెకేసుకొని మంచిగా సూప్ వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే నాటుకోడి కర్రీ రాగి సంకటి చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను పెద్దగా బోన్స్ తినను కానీ ఈ నాటుకోడి చాలామంది ఇష్టపడరు, కానీ ఆ సూప్ చాలా బాగుంటుంది. నేను ఓన్లీ అంటే మెత్తటివే తింటాను, బోన్స్ అసలు తినను, నాకు ఎందుకు నచ్చదు. సో ఇక్కడైతే నాటుకోడి ఇది చాలా సూపర్ ఎమ్మి అంటే ఎమ్మిగా ఉంది. తర్వాత ఈవినింగ్ అయితే నేను జొన్న రొట్టె వేసినాను అనమాట. ఇదే రాగి నాటుకోడి కర్రీలోకి. మా సైడు జొన్న రొట్టెలు ఈ చికెన్ కర్రీలలోకి చాలా బాగా ఇష్టంగా తింటారు. అసలు నేను కూడా చాలా రోజులు అయింది జొన్నలు పట్టించి, జొన్నలు పట్టించుకొచ్చుకొని మరి జొన్న రా జొన్న రొట్టె వేసాను. అయితే ఫస్ట్ జొన్న రొట్టెకి వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఒక గ్లాస్ అంటే మనం ఎన్ని రొట్టెలు చేసుకుంటామో అందాజుగా కొంచెం ఒక చిన్న ఒక చిన్న గ్లాస్తో ఒక రెండు గ్లాసులు వాటర్ పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసి ఈ వాటర్ అనేవి బాగా బాయిల్ కావాలి. ఇవి బాయిల్ అయినాకనే మనం రొట్టె పిండి వేసుకోవాలి. రొట్టె పిండి అంటే మనం ఎన్ని రొట్టెలు చేసుకుంటున్నామో ఒక పెద్ద గంటె తీసుకొని ఆ గంటెతో నేనైతే కొలుచుకొని వేసుకుంటాను. అంటే నాలుగు రొట్టెలు చేస్తానంటే ఆ గంటెతోటి పెద్ద గంటెతోటి నాలుగు రొట్టెలు అన్నట్టుగా అందాజుగా వేసుకుంటాను అనమాట. మీరు ఎలా చేయాలనుకుంటే అట్లా ట్రై చేయండి. బట్ అన్నిట్లలోకెల్లా బరువు తగ్గాలన్నా దేనికైనా జొన్న రొట్టెలు కొంచెం చెయ్యడం కష్టం, కానీ చేసుకుంటే మాత్రం హెల్త్కి చాలా చాలా మంచిది. టేస్ట్ కూడా ఏ కర్రీలోకైనా మంచిగా ఉంటాయి జొన్న రొట్టెలు. బట్ మనం పిల్లలకు అలవాటు చేయకము, పిల్లలు చపాతి చపాతి అంటారు కానీ ఇప్పుడు గోధుమలు కూడా ఎక్కువ అస్సలు తినొద్దంట. సో జొన్నలు అయితే చాలా హెల్త్కి మంచిది. సో ఇవి బాయిల్ అయిన తర్వాత పిండి వేసుకొని కలుపుకోండి. కలుపుకున్నాక కొంతమంది పలక మీద వేస్తారు, లేకపోతే ఏదైనా బండ మీద. నా దగ్గర ఈ ఈ ప్లాట్ఫామ్నే నేను చాలా నీట్గా క్లీన్ చేసుకొని ఇక్కడే వేస్తానన్నమాట. నాకు ఈ పలక మీద రొట్టె జరగదు. మా అత్త అయితే ఒక సపరేట్ పాలిస్ బండలు ఉంటాయి కదా, ఒకటి సపరేట్ ఇలా రొట్టె చేయనికి పెట్టుకుంది. వాళ్ళంటే కింద కూర్చొని మంచిగా ఎంతసేపు అయినా ఎన్ని రొట్టెలైనా కింద కూర్చొని చేస్తారు కాబట్టి వాళ్ళకి విసుగు రాదు. మనమేమో ఈ చిన్న చిన్న వంట రూమ్లలో ఈ గ్యాస్ పొయ్యి కింద ఫస్ట్ పిండిని ఇలా సాదుకున్నట్టు అని చెప్పి రౌండ్గా వేసుకున్న తర్వాత కింద బాగా పిండి వేసుకున్న తర్వాత పైన రొట్టె అనేది తట్టుకోవాలి. సో తట్టుకున్న తర్వాత పెన్నం బాగా వేడి చేసి పెన్నం మీద వేసిన తర్వాత దాని మీద వాటర్ చల్లాలన్నమాట. అంటే జొన్న రొట్టెలు రెండు రకాలుగా చేస్తారు. కొంతమంది తడి క్లాత్ మీద డైరెక్ట్ రొట్టె ఒత్తి ఆ క్లా ఆ క్లాత్తో సహా ఏదైనా కాటన్ క్లాత్ మీద పిండి అనేది రొట్టెలాగా ఒత్తి పెన్నం మీద వేసి కాలుస్తారు. దానికి వాటర్ అవసరం లేదు, తడి క్లాత్ కాబట్టి. నేనైతే పొడి పిండితో చేస్తాను. పొడి పిండితో వేసే పాటైతే ఇలా కింద పిండి బాగా వేసుకొని రొట్టె అంతా తట్టి అది తిరిగేస్తాను. పొడి పిండి ఎటు సైడు రొట్టె ఉంటుందో అటు సైడు నీళ్లు చల్లాలన్నమాట. నీళ్లు చల్లి మళ్ళీ దానిని తిరిగేసుకోవాలి. సో ఇక్కడ తడుతున్నాను చూడండి, ఇట్లా మొత్తం పూర్తిగా తట్టాలి. రౌండ్గా వేసుకున్న తర్వాత పిండిని బాగా ఇట్లా సాదినట్టని ఇట్లా సైడ్కి అంచులు పోకుండా చెయ్యి అడ్డం పెట్టి ఇట్లా చేతితోటి త కానీ ఇది తొందరగా ఫస్ట్ ఫస్ట్ అయితే రాదండి, ఇరిగిపోతుంది. నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. నేను లాస్ట్లో కొంచెం రొట్టె పిండి పెట్టి మా అత్త బాగా చేస్తుంది రొట్టెలు, అసలు ఇట్లా పొంగుతాయన్నమాట పూరీలు పొంగినట్టు. సో మా ఆయనకి రొట్టె ఇష్టం అని చెప్పి కొంచెం పెళ్ళైన కొత్తలో నేను నేర్చుకుంటా నేను నేర్చుకుంటా అని కొంచెం లాస్ట్లో నాతో ప్రాక్టీస్ చేయించేది. కొంచెం రొట్టె పిండి మిగిలినాక ఆమె తట్టడము అవన్నీ చూసి అయితే మా అత్త ఇంకా చాలా పల్చగా వేస్తుంది. ఇక నాకు చేతనైన కాడికి కొంచెం లైట్గా నా మందమే వస్తాయి. పల్చగా వేసే రొట్టెలు తిన్నాక ఇవైతే తినలేరు. ఇక ఏమని ఏం చేస్తాం, ఇప్పుడు చేసేటోళ్ళు లేనప్పుడు ఏదో ఒకటి తినాలి కదా. సో బాగానే వస్తుంది కానీ నేను కొంచెం మందం చేస్తాను. ఇలా చేత్తో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా చేత్తో రొట్టె ఎత్తి అలా పెన్నం మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫుల్ మంట పెట్టుకొని నీళ్ళు చల్లాలి. ఇప్పుడు నీళ్ళు చల్లేసిన నేను వీడియో తీయడం అని ఇట్లా నీళ్ళు కానీ లేకపోతే చిన్న క్లాత్ పెట్టుకొని క్లాత్తో రొట్టె మొత్తం తు రొట్టె మీద నీళ్ళు చల్ నీళ్ళు తుడవాలి. అప్పుడు రొట్టె మళ్ళీ తిరిగేయాలి. ఎందుకంటే ఇటు సైడ్ మనం పిండి వేస్తాం కదా, అది గట్టిగా కాకుండా మెత్తగా వస్తుంది రొట్టె. అందుకోసం నీళ్ళు చల్లుతారనమాట. పిండి ఎక్కువ వేసి తడతాం కదా, సో అందువలన నీళ్ళు వేసి ఫుల్గా ఇది కాలిన తర్వాత మళ్ళీ తిరిగేసుకోవాలి రొట్టె. ఇలా చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. అంటే ఫస్ట్ ఫస్టే రావు, కొంచెం ప్రాక్టీస్ చేయాలి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, మీ అత్తగారు, అమ్మగారు వాళ్ళ దగ్గర ఆల్రెడీ అప్పటి వాళ్ళకి మంచిగా రొట్టెలు వస్తాయి. సో వాళ్ళ దగ్గర మెల్లగా నేర్చుకోండి. లేదా కొంతమంది మనం చపాతీ కోలతో రుద్దుతాం కదా, కరెక్ట్గా కొలత వేసుకొని అట్లయినా.